నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిసి వస్తుంది. రాజకీయ పరంగా అనుకూలతలు పెంచుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నటువంటి వారు, క్రీడాకారులకు చక్కని విజయాలు కూడా లభిస్తుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో శుభ ఫలితాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు తాము చేపట్టిన కార్యక్రమాల్లో విజయాలను సాధించుకుంటారు. సుఖము, సంతోషాలు, సౌఖ్యాలు ఉంటుంటాయి. సౌకర్యాల విషయంలో చాలా గొప్పగా ఆలోచన చేస్తుంటారు. గౌరవ మర్యాదలు చక్కని సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కలువ పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. అప్పుడు పట్టుదలతో వ్యవహరిస్తే అవి చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల యొక్క చదువుల విషయంలో, వారి యొక్క కార్యకలాపాల విషయంలో చాలా జాగ్రత్తగా మీరు గమనిస్తూ ఉండాలి. సంఘపరమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంటాయి. స్వల్ప అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ప్రయత్నాలను ప్రారంభించి కొన్ని నూతనమైనటువంటి పనులు చేపడుతుంటారు. విద్యార్థులకు ప్రతిభతో కూడినటువంటి గౌరవాలు కలిసి వస్తాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. శుభవార్తలు ఆనందాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చించండి. సింహరాశి వారు తాము అనుకున్న లేదా చేపట్టిన కార్యక్రమాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో సమస్యలు ఉన్నాయి. తొందరపడకూడదు. నమ్మినటువంటి వ్యక్తులు ఎవరైతే మీరు నమ్మి కార్యక్రమాలు పనులు అప్పచెప్పుతుంటారు, వారు మిమ్మల్ని మోసం చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. అందరినీ కూడా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకము లేదా సూర్య కవచమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వృత్తిపరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని స్థానచలన మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టోత్తర శతనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ప్రయత్న కార్యక్రమాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ధైర్యంతో వాటిని అధిగమిస్తారు. స్నేహితులతో, ఇతర దగ్గరి వ్యక్తులతో వైరవ భావాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. స్త్రీలు తమ ఇరుగు పొరుగు వారితో వైరవ భావాలు పెంచుకోకూడదు. జాగ్రత్తగా వ్యవహరించండి. అందరినీ కలుపుకొని పోవటం ద్వారా సంతోషకరమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు శుభ కార్యక్రమ ప్రయత్నాలు కొనసాగిస్తుంటారు. స్నేహితులతో, బంధువులతో సరదాగా గడుపుతూ ఉంటారు. ప్రయాణాల వలన లాభాలు కలిసి వస్తాయి. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసా పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు తోటి వ్యక్తులతో వైరవ భావాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపారాలు నిర్వహించే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి నష్టాలు ఇబ్బంది పెడుతుంటాయి. వృధా ప్రయాణాలు, ప్రయత్నాలు తగ్గించుకోవాలి. స్త్రీలు ఆరోగ్యం కోసం విశ్రాంతిని తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మకర రాశి వాళ్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆహార విహారాదుల్లో ఒత్తిడి కనిపిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో క్రమశిక్షణతో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు కష్టపడటం ద్వారా శుభ ఫలితాలు పొందుతుంటారు. వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ సహకారం మీకు మేలు చేస్తుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు అనవసరమైనటువంటి భయము, ఆందోళనలతో ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేస్తూ ఉంటారు. ప్రయాణాలను జాగ్రత్తగా పూర్తి చేయాలి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో స్థానచలన మార్పులు సూచనగా కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో వాటికి సంబంధించినటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.